చిత్తూరు జిల్లా పలమనేరు నియోజకవర్గం జనసేన పదకొండవ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా పలమనేరు పట్టణంలో జన సైనికుల ర్యాలీ అనంతరం స్థానిక టీడీపీ కార్యాలయం వద్ద నిర్వహించిన సమావేశానికి ముఖ్య అతిథిగా హాజరైన మాజీ మంత్రివర్యులు శ్రీ ఎన్ అమర్నాథ్ రెడ్డి గారు. ఈ సందర్భంగా ఆయన ప్రసంగించారు. ఈ కార్యక్రమంలో ప్రముఖ పారిశ్రామికవేత్త మరియు జనసేన నాయకురాలు డికే చైతన్య, పలమనేరు నియోజకవర్గ జనసేన నాయకులు పూల చైతు, రూపేష్, అరుణ్, హరీష్, చందు, బాబు, చైతన్యలతో పాటు టీడీపీ నాయకులు అములు, ఇక శ్రీధర్, గిరిధర్ గోపాల్ తదితరులు పాల్గొన్నారు.
ముఖ్య అతిథిగా విచ్చేస్తున్న మన తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ ఉమ్మడి శాసనసభ అభ్యర్థి గౌరవనీయులు నూతనకాల అమర్నాథ్ రెడ్డి గారికి సాదర స్వాగతం. అలాగే జనసేన నాయకులు చిత్తూరు నుండి విచ్చేసిన మన డీకే చైతన్య ఆదికేశ్వర గారు కూడా స్వాగతం, సుస్వాగతం. అలాగే ప్రతి ఒక్కరు దయచేసి తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ
జనసేన నాయ జనసేన కార్యకర్తలకి, మన జన సైనికులకి, అలాగే ప్రతి ఒక్కరూ ఈసారి పోస్టింగ్ కొత్తగా అనౌన్స్ చేసిన వాళ్ళకి ప్రతి ఒక్కరికి కంగ్రాచులేషన్స్. అలాగే మన పలమనేర్ నియోజకవర్గంలో నుంచి మన అమర్నాథ్ రెడ్డి అన్న ఈసారి కంటెస్ట్ చేస్తున్నారు. మన మన అమరన్న మా మన కుటుంబం. సో మన కుటుంబానికి మీరందరూ దగ్గరుండి మా అమరన్నని హైయెస్ట్ మెజారిటీతో గెలిపించాలని నేను కోరుకుంటున్నాను ప్రతి ఒక్కరిని. Thank you అండి.
జనసేనకు సంబంధించినటువంటి నాయకురాలు డికే చైతన్య గారు, అదేవిధంగా చాలామంది మన నియోజకవర్గం మండల పార్టీ అధ్యక్షులు, జిల్లా నాయకులు, భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి నాయకులందరూ కూడా వేదిక పైన ఉన్నారు. వారందరికీ పేరు పేరున ఈరోజు ఈ కార్యక్రమంలో భాగస్వాములైనటువంటి జనసేన కుటుంబ సభ్యులకు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం. మొట్టమొదటగా జనసేన పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా అందరికీ కూడా ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం.
అదేవిధంగా గత ఆరు నెలల నుంచి ఏ రోజైతే పవన్ కళ్యాణ్ గారు తెలుగుదేశం పార్టీతో చంద్రబాబు నాయుడు గారితో కలిసి నడవాలనుకున్నారో, మొట్టమొదటగా ఆంధ్ర రాష్ట్రంలో ఈ నియోజకవర్గంలో నాతో కలిసి నడిచిన ప్రతి ఒక్క జనసేన కార్యకర్తలందరికీ కూడా మనస్ఫూర్తిగా చేతులెత్తి, మీరు పిల్లలు కాబట్టి మీకు నమస్కారాలు చెప్పలేను, మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా కూడా నా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే ఈరోజు సమావేశంలో చూస్తే మొత్తం ఇరవై ఐదు నుంచి ముప్పై సంవత్సరాల లోపల పిల్లలు ఉన్నారు. ఈరోజు పవన్ కళ్యాణ్ గారి ఆలోచనలు కానీ, ఆయనలో ఉండే పట్టుదల కానీ, ఆయనలో ఉండే కసి కానీ, ఆయన రాజకీయాల పట్ల ఉండేటువంటి నిబద్ధత కానీ, ఏదైనా ఒక కార్యక్రమం చేయాలనుకుంటే ఈ రాష్ట్రానికి నేను మంచి చేయాలా, ఈ రాష్ట్రాన్ని ఒక సైకో కబంధ హస్తాల నుంచి బయటకు తీసుకురావాలా అనేటువంటి ఒక ఆలోచనతో ఈ రోజు ఆయన తెలుగుదేశం పార్టీతో మొట్టమొదటిగా కలవడం, ఆయన కలిసిన తర్వాత ఒక తెలుగుదేశం పార్టీనే కాదు, అటు భారతీయ జనతా పార్టీ కేంద్రంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీతో ఈ రోజు తెలుగుదేశం పార్టీ కలవడానికి ప్రధాన కారణం మరి పవన్ కళ్యాణ్ గారు అని చెప్పి సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. అంటే నేను ఎందుకు ఈ విషయం చెప్తున్నానంటే, ఆయన ఆలోచనలు కానీ ఆయన ఏది ఆశించి కూడా చేసే పరిస్థితిలో లేదు. ఆయన తీసుకున్నటువంటి నిర్ణయాలు ఒకసారి చూస్తే గతంలో ఈ రాష్ట్రంలో నాకు ముప్పై సీట్లు అసెంబ్లీ సీట్లు కావాలన్నారు. చంద్రబాబు నాయుడు గారు ఈయన కూర్చొని వన్ టు వన్ ఇరవై నాలుగు అసెంబ్లీల్లో పోటీ చేయాలనుకుంటే మళ్ళీ భారతీయ జనతా పార్టీతో కలిసే పరిస్థితి వచ్చినప్పుడు మూడు సీట్లు ఆయనకు వచ్చినటువంటి త్యాగం చేసినటువంటి వ్యక్తి మరి ఈరోజు పవన్ కళ్యాణ్ గారు. దీన్ని ఎందుకు మీకు పదే పదే చెప్తున్నానంటే, ఆయన రాజకీయాల్లో ఆశించి లబ్ధి పొందాలనే దానికంటే రాజకీయాల్లో మీ భవిష్యత్తు, ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి మీరు యూత్ యువకులు, మీ భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని మీ భవిష్యత్తుకు బంగారు బాట వేయాలంటే ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి అనేటువంటి వ్యక్తి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని రాజకీయంగా సమాధి చేస్తే గానీ అది చేయలేమనేటువంటి నిర్ణయాన్ని ఈరోజు ఆయన తీసుకున్నారంటే నిజంగా ఆయన నిర్ణయాన్ని మనమందరం కూడా గౌరవించాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నా. అదే కాకుండా ఈరోజు సందర్భం ఉంది కాబట్టి, ఎందుకంటే ఈరోజు మీరు ఎప్పుడో పొద్దున పది గంటలకు మనం మీటింగ్ స్టార్ట్ చేద్దాం అనుకున్నాం.
మీరు వీకోట నుంచి వచ్చేటప్పుడు నిన్న మనకి ఏదైతే ర్యాలీకి రావాలనుకుంటే దానికి కూడా పోలీసులు అబ్జెక్షన్ చేసి ఈ రోజు ర్యాలీకి రాలేదు. అదే విధంగా మన మైక్ బండి పంపిస్తే ఆ బండికి కూడా పర్మిషన్ లేదని తిప్పి వల్ల పంపించినటువంటి సందర్భాన్ని గుర్తు చేస్తా ఉన్నా. ఇన్ని అడ్డంకులు ఎదురైనా ఈ రోజు మీరు యువకులు మొత్తం జన సైనికులు అక్కడి నుంచి దాదాపు మూడు గంటల సేపు మీరు ఈ యొక్క పట్టణంలో నడిచి బండిలో వచ్చి ఈ రోజు ఎండలో వచ్చారంటే నేను మనస్ఫూర్తిగా మీ యొక్క కమిట్మెంట్ కు నేను అభినందనలు తెలియజేసుకుంటున్నా. ఇదే కమిట్మెంట్, ఇదే ఆలోచనతో, ఇదే కసితో రేపు ఎన్నికల్లో మీరు పనిచేయాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా మీకు గుర్తు చేస్తా ఉన్నా. ఎన్నికల్లో మీరు పనిచేయండి. మీరు యువకులు, మీరందరూ కూడా మీ భవిష్యత్తుకు ఖచ్చితంగా బంగారు బాట వేయడానికి అక్కడ మరి ఉమ్మడి రాజ్యాన్ని, ఉమ్మడి ప్రభుత్వాన్ని తీసుకురావడానికి అక్కడున్నారు. ఈ నియోజకవర్గంలో మీకు ఎప్పుడు ఏది అవసరం వచ్చినా మీ యొక్క అభ్యర్థిగా ఈరోజు నేను తెలుగుదేశం పార్టీ గుర్తు సైకిల్ కావచ్చు, కానీ నా గ్లాసు గుర్తు లేకపోవచ్చు, కానీ సైకిల్ గుర్తు అయినా అది జనసేన గుర్తుగానే భావించి ఈరోజు మీ అభ్యర్థిగా నన్ను గెలిపించండి. రేపు మీకు ఎప్పుడు అవసరం వచ్చినా ఎన్నికల్లో కావచ్చు, ఎన్నికల తర్వాత కావచ్చు, మీకే సమస్య వచ్చినా, ఏ ఇబ్బంది వచ్చినా నేను ముందుండి మిమ్మల్ని కాపాడుకునే ప్రయత్నం నేను చేస్తానని చెప్పి ఈ సందర్భంగా జనసేన కుటుంబ సభ్యులందరికీ కూడా మనస్ఫూర్తిగా కూడా తెలియజేసుకుంటూ, మళ్ళా ఇంకా చాలా సందర్భాల్లో మనం మాట్లాడుకోవచ్చు. ఇప్పుడే రెండు గంటలు దాటింది కాబట్టి నేను తక్కువ సమయంలో మాట్లాడి మరొక్కసారి మీరు చెయ్యండి, మీరు చేసినటువంటి కష్టానికి ఫలితాన్ని ఇచ్చేటువంటి బాధ్యత నేను తీసుకుంటానని చెప్పి ఈ సందర్భంగా జన సైనికులకు అందరికీ తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం కల్పించినటువంటి మన నియోజకవర్గ జన సైనికులకు అందరికీ కూడా మనస్ఫూర్తిగా నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నా. జై హింద్, జై తెలుగుదేశం, జై జనసేన.
భారత్ మాతాకి, భారత్ మాతాకి. ఇప్పుడు ఈ రోజున మనం చేసిన కార్యక్రమానికి మా రూపేష్ గారు నన్ను నిన్న నుంచి ఎంతవరకు ప్రోత్సహించారు, చాలా సంతోషం. మా పిల్లగాళ్ళు చాలా మంది వచ్చారు. కానీ ఇప్పుడు చెప్తున్నా, యాక్చువల్గా విషయం మాట్లాడకూడదంటే కాదు. ఇక్కడ పార్టీలు మూడు కలిసినప్పుడు ముక్కోడు పోటీలో ఎప్పుడు కానీ ప్రతి ఒక్కరు పని చేయాల్సినటువంటి కార్యక్రమాలు ఉన్నాయి. బట్ ఎవడు ఎవడని కాదు. బట్ చెప్పాడు మా చంద్రబాబు చెప్పాడు, మనందరం ఒక కుటుంబం అని చెప్పాడు. అది గుర్తుపెట్టుకోవాలి అందరూ ప్రతి ఒక్కరు. ఇక్కడ ఎప్పుడు కానీ కులాలకు మతాలకు ఆధిక్యం లేకుండా అందరం ప్రయత్నం చేయాలి. ఎక్కడో టీఎం ఉన్నటువంటి వ్యక్తి రైల్వే స్టేషన్ అనేది ప్రధానమంత్రిగా ఉన్నాడు.
ఎందుకు చేసుకునే కార్యక్రమం చెప్తాను. ఇప్పుడు మన చైతన్య గారు కూడా మా బాబు, ఎందుకంటే ఇక్కడ కూడా పనిచేసాము, ప్రతి ఒక్కరు నాకు తెలుసు కాబట్టి చెప్తున్నాను. కాబట్టి మీరు అందరూ కూడా దయచేసి భారతీయ జనతా పార్టీ, తర్వాత జనసేన, తర్వాత టీడీపీ ఐకమత్యంగా ఎందుకు కలిశారనేది ఒకసారి మీరు అందరూ ఆలోచన చేసుకోవాలి. ఎందుకు కలిశారు, వీళ్ళందరూ చీలిపోతున్నారు అనేటువంటి మీరందరూ కూడా దయచేసి సక్రమంగా మన ఓటు బాగా జాగ్రత్త గుర్తుంచుకొని వెయ్యాలని. మనకి ఫ్యాన్లో పని లేదు, మన యొక్క పార్టీని మనం ఎక్కడైతే కూడా అది మన బిడ్డకు అభ్యర్థే కాబట్టి మీరు పువ్వు కానీ కాకుండా
పవన్ కళ్యాణ్ గారికి మరియు నా గంగవరం మండల జన సైనికులకి ప్రతి ఒక్కరికి పేరు పేరున నా పాదాభివందనాలు. అలాగే వేదిక పైన ఉన్నటువంటి మన ఉమ్మడి అభ్యర్థి అమరణ గారికి నా పాదాభివందనాలు. టీడీపీ జనసేన కుటుంబ సభ్యులకి ప్రతి ఒక్కరికి పేరు పేరున నా నమస్కారాలు. మనం
ఎలా ఉండాలంటే జనసేన టీడీపీ పేరెత్తగానే ఆ మన దూరం పరిగెత్తేలా ఉండాలి. ఆ ఒకటి మనం పోలింగ్ బూత్ లో చేయగలిగితేనే మనం సక్సెస్ అయినట్టు. ఈ రోజు మనం ఇంతమంది వచ్చి హడావిడి చేసే కంటే పోలింగ్ బూత్ లో మన ఓటు మన అభ్యర్థికి గుర్తించి అఖండ మెజార్టీతో గెలిపించాలి. గెలిపించాలా లేదా? కాబట్టి ఒకప్పుడు బ్రిటిష్ వాళ్ళతో మనం యుద్ధం చేశాం. ఈ రోజు మనతో ఒక సైకోతో మనల్ని పట్టి పీడిస్తున్న వాళ్ళతో మనం ఫైట్ చేస్తున్నాం. కాబట్టి ప్రతి ఒక్కరూ అమరన్న గారిని అఖండ మెజార్టీతో గెలిపించుకోవాలని కోరుకుంటూ భారత్ మాతాకి.
పేరు పేరున నా నమస్కారాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా మన మాజీ మంత్రివర్యులు అమర్నాథ్ రెడ్డి గారికి, అదేవిధంగా మన డీకే చైతన్య ఆదికేశవులు గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ రోజు నాకు ఇచ్చిన ఈ అవకాశాన్ని నా అదృష్టంగా భావిస్తున్నాను. ఇంత పార్టీలు కలిసి మనము ఈ రాష్ట్రంలో అధికారం చేపట్టడమే మన ముఖ్య ఉద్దేశము. కాబట్టి మన పలమనేరుకి మన అమర్నాథ్ రెడ్డి గారికి ఈసారి ఉమ్మడి అభ్యర్థిగా ప్రకటించడం చాలా సంతోషకరంగా ఉంది. అందులో భాగంగా మన జన సైనికులు ఈ మధ్య కాలంలో మన దగ్గర దగ్గర అన్న ఆరు నెలలుగా ఇంటింటికి ప్రచారం చేస్తుంటే మనసు బాధ అనిపించి నేనే ఒక ఇరవై ముప్పై మంది కలిసి వస్తున్నాను. దయచేసి ప్రతి ఒక్క జనసేన కుటుంబ సభ్యులందరికీ నా ఒకే ఉద్దేశం ఏమంటే, దయచేసి ప్రచారానికి అందరూ రావాల్సిందిగా కోరుతున్నాను. ఇది మన కుటుంబము, మనందరూ కలిసికట్టుగా పనిచేస్తే అమరాన్ని మన రాబోయే ఎన్నికల్లో యాభై వేల మెజార్టీతో మనం గెలిపించుకుంటామని ఘంటాపథంగా చెప్తున్నాను. ఈ రోజు మన అమరాన్ని గెలిపించుకుంటే మన జిల్లా మొత్తం ఆయన మనల్ని బిడ్డల్లాగా చూసుకుంటారనేసి ఈ సభ ఉద్దేశించి చెప్తున్నాను. జై అమరన్న, జై పవన్ కళ్యాణ్.